శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. రమణ పెరియ పురాణము మురుగునార్ రెండవ భాగము. మురుగునార్ భగవాన్తో ఎల్లప్పుడూ తరచుగా సంభాషిస్తూ ఉండేవారు. భగవాన్ పెద్దగా చదువుకోలేదు. మురుగునార్ తమిళ సాహిత్యాన్ని అంటే వాజ్మయాన్ని విస్తారంగా చదివారు. ఎప్పుడైనా భగవాన్ ఒంటరిగా మురుగునారుతో ఉన్నప్పుడు ఏదైనా ఒక గ్రంథం యొక్క సారాంశాన్ని చెప్పమని కోరేవారు. ఒకరోజు తన్మయ స్థితిలో ఉన్న మురుగునార్ ఒకదాని తరువాత ఒకటిగా కొన్ని తమిళ గ్రంథాల సారాన్ని విడమర్చి చెప్పారు భగవాన్కు. గొప్ప శ్రోత అయిన భగవాన్తో చాలా గ్రంథాలను గూర్చిన చర్చ జరిగింది. అప్పుడు భగవాన్ మురుగునార్ వైపు తిరిగి అన్నారు, చిట్ట చివరకు వీటన్నిటి సారాంశము ఒక్కటే, అది ఏ సత్యము లేక సద్వస్తువు. గమ్యము ఒక్కటే. దారులను చూపే పటాలు అంటే మ్యాప్లు లేదా అనేక మార్గాలు, పవిత్ర గ్రంథాలు, వేదాలు, వర్ణనలు, ఉదాహరణలు, ఉపమానాలు ఉన్నవి. కానీ అన్నింటి సారము ఒక్కటే, అదే సత్యము. ఈ మాటలతో ఎంతో సంతోషించి మురుగునార్ వెంటనే స్పందించారు. అవును భగవాన్, అది నిజమే. ఆ గ్రంథాలన్నింటినీ చదవటం సమయం వృధా చేసుకోవటమే అని ఇప్పుడు నాకు అనిపిస్తుంది. భగవాన్ వెంటనే ఆయనను సరిదిద్దారు. నువ్వు ఆ విధంగా భావించనవసరం లేదు. వాటన్నింటినీ చదవబట్టే అన్నిటిలో చెప్పబడిన విషయాల సారము సత్యాన్ని గురించే అని మనకు అర్థమైంది. మనము గనక ఇవన్నీ చదివి ఉండకపోయినట్లయితే మన మనస్సు ఇంకా ఏదైనా గ్రంథంలో ఏమైనా కొత్త విషయం చెప్పబడిందేమో అని ప్రలోభ పెడుతూ ఉండేది. అందుకని చదవటం కూడా ప్రయోజనకారియే సుమా. ఆ ఆచారాలు, పూజలు విషయంలో కూడా అంతే. అనేక రకాల సాంప్రదాయాలు, పూజలు ఉన్నప్పటికీ వాటన్నిటినీ చేయటానికి గల కారణము ఉన్నది ఒకే ఒక సత్యము అని గుర్తించడానికే. అయితే ఆత్మ సాక్షాత్కారానికి పూజలు, పునస్కారాలు అంత ముఖ్యమైనవేమీ కాదు. మరి ఒక రోజున మురుగునార్ హాలులోకి వచ్చేసరికి భగవాన్ ఎదురుగా అనేక వరుసలలో పుస్తకాలు పెట్టబడి వాటికి పూజ చేసినందుకు చిహ్నంగా పూలు అమర్చబడి ఉన్నాయి. మురుగునార్ భగవాన్కు సాష్టాంగపడి చిలిపిగా హాస్యంగా దరహాసం చేశారు. భగవాన్ ఎందుకు నవ్వుతున్నావు అన్నట్లు ప్రశ్నార్థకరంగా చూశారు. మురుగునార్ భగవాను చూపుతూ, సత్యమే ఇక్కడ కూర్చుని ఉన్నది. ఈ గ్రంథాలన్నీ పైపొట్టు మాత్రమే. జనం సారాన్ని బదులు పొట్టును పూజించారు. కవి కాబట్టి ఆయన వెంటనే ఈ ఉదాహరణను ఇచ్చారు. చాలా నాణ్యమైన చెరుకు గడలను తెచ్చి చెరుకు రసం తీసి దానిని చక్కెర స్ఫటికలుగా మార్చారని ఊహించుకోండి. ఆ చక్కెరతో ఒక మానవ ఆకారం చెయ్యబడిందనుకోండి. మీరేమో ఆ చక్కెర, ఈ పుస్తకాలేమో ఆ చెరుకు పిప్పి. తియ్యటి చక్కెర అయినా మీకు పూజ చెయ్యకుండా జనులు పిప్పిని గౌరవిస్తున్నారు. మురుగునారు చిరునవ్వు నవ్వారు. భగవాన్ కూడా నవ్వారు. మురుగునార్కు భగవాన్కు ఎంత సన్నిహితమైన అనుబంధం ఉన్నదంటే భగవానే మురుగునార్ రాక కోసం ఎదురు చూసేవారు. ఆయన లోపలికి వచ్చి రాగానే ఆయన ఇంకా భగవాన్కు నమస్కారం చేసుకోకుండానే భగవాన్ ఏదో ఒక ప్రశ్న వేసేవారు. మురుగునార్ యొక్క జ్ఞానేంద్రియాలు, శ్రద్ధ ఎప్పుడూ భగవాన్ పట్ల, ఆయన మాటల పట్ల అంటే వాక్కుల పట్ల లగ్నమై ఉండేవి. ఆయన ఆ ప్రశ్నను విని నమస్కారం చేస్తూనే తొండంలాగానో ఊసర వెల్లిలాగానో తల ఎత్తి సమాధానం చెప్పడం ప్రారంభించేవారు. భగవాన్ భక్తులు దీనిని బల్లి సంభాషణ అనేవారు. మురుగునారు స్వయంగా నాకు చెప్పినది ఏమిటనంటే, ఇలా సంభాషణ చాలాసేపు కొనసాగుతూ ఉండేదని, కానీ తాను పడుకునే సంభాషిస్తున్న సంగతి తను గుర్తించేవాణ్ణి కానని విశ్వనాథ స్వామి ఆశ్చర్యపోయి కనీసం పాత హాలులోకి వచ్చిన తరువాతైనా ఆ బల్లి సంభాషణ మానేయమనేవారు. జనం వింతగా చూస్తారని తెలుసును, కానీ నమస్కారం చేసుకునేటప్పుడు నేను సమాధానాలు ఇచ్చే విషయంలో ఎంత ఏకాగ్రతతో ఉండేవాడనంటే నాకు నేను నేల మీద పడుకుని ఉన్నానన్న స్పృహే ఉండేది కాదు. నేను పడుకుని ఉన్నప్పుడు నా స్వరం స్పష్టంగా వినిపించక భగవాన్ శ్రమ పడవలసి వచ్చేది. భగవాన్ నన్ను ప్రశ్నించారు, ఆయనకు నేను సమాధానం చెప్పాలి అనే ఒక్క విషయం తప్ప మిగిలిన సంగతులేవీ నాకు పట్టేవి కాదు. కొన్నిసార్లు ఆయన భగవాన్ ముందు కూర్చుని ఉన్నప్పుడు కవిత్వం దానికదే వచ్చేసేది. భగవాన్ కొండపైకో లేక గోశాలకో వెళ్లేవారు. ఆయన తిరిగి వచ్చేసరికి మురుగునారు ఇంకా కూర్చుని వ్రాయటంలో మునిగిపోతూ ఉండేవారు. భగవాన్ ఆయనను ఒక ప్రశ్న అడిగి సమాధానం కోసం వేచి ఉండేవారు. భగవాన్ మురుగునార్ పక్కనే నిలబడేవారు. మురుగునార్ వ్రాత పనిలో నిమగ్నమైపోయి తను భగవాన్తో మాట్లాడుతున్నానన్న స్పృహే లేకుండా, అంటే భగవానును గమనించకుండా ఆయన ప్రశ్నలకు సమాధానాలు చెప్తూ ఉండేవారు. మిగిలిన వారు దిగ్భ్రాంతి చెందేవారు. ఎందుకనంటే హిందూ ఆచారం ప్రకారం గురువుగారు తన ఎదురుగా నిలబడి ఉండగా శిష్యుడు కూర్చుని ఉండడం అనేది అమర్యాద సూచకం. అంతేకాక పాతాళలింగంలోని అనుభవం తరువాత భగవాన్ ఎంత ఎక్కువసేపు అదే పనిగా నుంచోలేకపోయేవారు. రమణాశ్రమంలో ఉంటున్నవారు గాని అక్కడ భోంచేస్తున్న వారు గాని ఆశ్రమానికి ఏదో ఒక విధంగా సేవ చెయ్యాలి అనే నిబంధన ఉండేది.
మురుగునార్ యాజమాన్యానికి సహాయం చెయ్యాలనుకునే వారు కానీ సాయశక్తులా ప్రయత్నించినా కూడా ఆయన చెయ్యలేకపోయేవారు. ఎందుకంటే ఆయన తీవ్రంగా సాధనలో మునిగిపోయి ఉండేవారు. అందుకని మురుగునార్ ఆశ్రమాన్ని వీడి ప్రక్కనే ఉన్న పల్లాకొత్తులో ఎవరి పంచలోనో తలదాచుకుని శరీరాన్ని నిలబెట్టుకోవటానికి బిచ్చమెత్తుకునేవారు. భగవాన్ ఎల్లవేళలా మురుగునారుపై తన అనుగ్రహాన్ని కురిపించేవారు. కానీ ఆశ్రమ యాజమాన్యం వ్యవహారంలో ఏమాత్రం జోక్యం చేసుకునేవారు కాదు. చాలా దినాలలో ఆయనలో కవితావేశం ఎంత తీవ్రంగా ఉండేదనంటే ఆయన వ్రాసే పనిలో మునిగిపోయి తాను భోజనం చెయ్యలేదని కాని, భిక్షకు వెళ్లే సమయం దాటిపోతుందని గాని గమనించేవారు కాదు. ఒకరోజు ఆయన పూర్తిగా నిరాహారిగా ఉండి కూడా ఆ విషయాన్ని ఆయన గుర్తించనే లేదు. ఆ రోజు మహాశివరాత్రి పర్వదినం. ఆ రోజు హిందువులు రోజంతా కటిక ఉపవాసం చేస్తారు. మర్నాడు ఆయన భగవాన్ వద్దకు వెళ్ళినప్పుడు భగవాన్ ఆయనతో పాటు గిరి ప్రదక్షిణకు రమ్మని సైగ చేశారు. మురుగునారు ఉత్సాహంతో భగవానును అనుసరించారు. కానీ 2 రోజులు ఉండి పూర్తిగా ఆహారం తీసుకోకుండా ఉండటం వల్ల, ఆకలితో ఉండటం వల్ల త్వరగా అలసిపోయారు. కొంత దూరం వెళ్ళిన తరువాత భగవాన్ మురుగునార్ ముఖం చూసి ఆయన అలసిపోయినట్లుగా గమనించి కనులతో మురుగునారును, ఏమి నిన్న నువ్వు భోజనం చేయలేదా? శివరాత్రి అని ఉపవాసం ఉన్నావా అని అడిగారు. అప్పుడు మురుగునారుకు తెలిసింది ఆ ముందు రోజు శివరాత్రి అని. అవును భగవాన్, నేను తినలేదు అన్నారు. గిరి ప్రదక్షిణ అయిన పిమ్మట భగవాన్ మురుగునారును తనతో పాటు వచ్చి రమణాశ్రమంలో కడుపు నిండా భోంచేయమన్నారు. వంటగదిలోనికి వెళ్లి మురుగునారుకు కడుపు నిండేటట్లుగా భోజనం వడ్డించేటప్పుడు దగ్గర ఉండి చూడమని భగవాన్ పరిచారకులొకరిని వంటగదిలోనికి పంపించారు. మురుగునార్ ఈ సంఘటనను నాకు తెలిపేటప్పుడు తన గురువుగారు తన పట్ల చూపిన ఆసక్తిని, శ్రద్ధను తలుచుకుని భావోద్వేగంతో కన్నీరు పెట్టుకున్నారు. కానీ అలా శ్రద్ధతో ఆయనకు ఆశ్రమంలో భోజనం పెట్టించడం ఆ ఒక్కసారే జరిగింది. చాలా సంఘటనల్లో దానికి వ్యతిరేకంగా జరిగేది. ఒకరోజు సబ్ రిజిస్ట్రార్ నారాయణ అయ్యర్ నాతో ఇలా చెప్పారు. అది ఆశ్రమం వారు అచ్చువేసిన ఒక వ్యాసంలో కూడా ఉన్నది. నారాయణ అయ్యర్ మరొక భక్తులు టిపి రామచంద్ర అయ్యర్ కలిసి భగవాన్ అరుణాచలునిపై వ్రాసిన 8 పద్యాలలో 6వ పద్యం యొక్క వివరణ కోసం భగవాన్ వద్దకు వెళ్లారు. వాళ్ళు ఆ పుస్తకము తెరిచి పట్టుకుని హాలులోనికి ప్రవేశించేటప్పటికీ మురుగునార్ భగవాన్కు నమస్కరించి టౌనులోకి భిక్షకు వెళ్లడానికి బయలుదేరుతున్నారు. పరిచారకులలో ఒకరు, భగవాన్ ఇప్పుడే పనసపండును రుబ్బాము, మధ్యాహ్న భోజనంలో పిండి వంట అంటే పాయసం కని, ఈ రోజు ఆయన తల్లిగారి అబ్దికమని మురుగునారే ఈ రోజు భిక్షకు డబ్బు కట్టారు. అటువంటిది ఆయనే టౌన్లోనికి బిచ్చానికి వెళ్లటం మాకెంతో బాధాకరంగా ఉన్నది అన్నారు.
భగవాన్ ముఖంలో భావాలు మారిపోయినవి. ఆయన ప్రశాంతంగా అన్నారు, అవును, మురుగునార్ ఇక్కడే ఉండి మనతో పాటు భోజనం చెయ్యమని ఆహ్వానించవలసిన బాధ్యత ఎవరిది? అది ఆశ్రమ యాజమాన్యానిది. మురుగునార్ బిచ్చమెత్తుకోవటానికి వెళ్లిపోయారు. ఇది వ్రాయటంలో ఉద్దేశం ఆశ్రమ యాజమాన్యం యొక్క కాఠిన్యాన్ని ఎత్తి చూపడం కాదు, కానీ భగవాన్ మురుగునార్ యొక్క ఆధ్యాత్మిక స్వేచ్ఛ కోసం ఎంత శ్రద్ధ తీసుకునేవారో తెలపడానికి. ఆయన భోంచేశారా లేదా, ఆయనకు భౌతికమైన సౌకర్యాలు అమరినవా లేవా అనేది అనవసరం. భగవాన్ శ్రద్ధ అంతా కూడా మురుగునార్ నియమనిష్టలు కలిగిన నిరాడంబర జీవితం గడుపుతూ సత్యంలో స్థితుడై, అంటే శాశ్వతంగా నిలిచిపోయి ఉండేటట్లు చూడటం పైనే ఉండేది. మురుగునార్ భగవాన్ అనే సత్యానికి సాధకులమైన మన అజ్ఞానానికి మధ్యన ఒక గొలుసు లాంటి వారు. మురుగునార్ అనే సజీవమైన ఉదాహరణ లేకపోతే భగవాన్ పెట్టిన లక్ష్యాన్ని చేరుకోవటం అసాధ్యమనుకునే వాళ్లము. మురుగునార్ తన జీవితమంతా నిరాడంబరంగా పవిత్రంగా గడిపి ఆత్మ విచారణ ద్వారా ఆత్మజ్ఞానాన్ని పొందారు. ఆయనే కనుక అలా జీవించి ఉండనట్లయితే మనమెంతగా మన తెలివితేటలను ఉపయోగించి భగవాన్ యొక్క ఆత్మ విచారణ అనే సూటి మార్గాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించినా అసలు ముఖ్యమైన విషయాన్ని గ్రహించలేకపోయేవాళ్ళం. మురుగునార్ ఆ బోధగానే జీవించి, అంటే ఆ బోధను తూచా తప్పకుండా జీవితంలో పాటించి, తను మనలాంటి వాడే అయినప్పటికీ పవిత్రంగా జీవితాన్ని పూర్తిగా గురువుగారి ఉపదేశానికి అంకితం చేసి గడపడం అసాధ్యమేమీ కాదని తన జీవితం ద్వారా మనకు చూపించారు. కావుననే గురువుగారు ఆయనపై అనుగ్రహ వర్షం కురిపించారు. మురుగునార్ భగవాన్ల మధ్య గల సాన్నిహిత్యాన్ని తెలిపే సంఘటనలు మరికొన్ని ఉన్నవి. వారిద్దరి మధ్యన కఠినమైన క్రమశిక్షణే కాకుండా హాస్యం కూడా చోటు చేసుకునేది. మురుగునార్ భగవాన్ తక్కిన సాధువులతో పాటు ఉదయాన్నే కూరగాయలు తరిగేవారు. ఒకరోజు వారు ఆకుకూర అంటే బచ్చలి కూర తరుగుతున్నారు. భగవాన్ వేర్లను కోసేసి కాండాన్ని ఆకులను విడివిడిగా తరిగేవారు. ప్రతి భాగాన్ని విడివిడిగా వండి ఏ భాగమూ వృధా అవ్వకుండా చూసేవారు. భగవాన్ తాము కొండపై ఉండే రోజుల గురించి ప్రత్యేకించి కీరపాటి అంటే తోటకూర అవ్వ గురించి మాట్లాడటం ప్రారంభించారు. ఆమెను కీరైపాటి తోటకూర అవ్వ అని పిలిచేవారు. ఎందుకంటే ఆమె అనేక రకాల ఆకుకూరలను కోసుకుని కోసుకుని వచ్చి వండుతూ ఉండేది. ఆమెకు ఆ కొండపై గల ప్రతి మొక్క పేరు, దానిలోని పోషక పదార్థాలు, దాని ఉపయోగం గురించి చాలా పరిజ్ఞానం ఉండేది. భగవాన్ చెప్పడం ముగించాక మురుగునార్ తరిగినవి సరిగ్గా లేనట్లు గుర్తించారు. భగవాన్ డొంక తిరుగుడుగా అన్నారు, కూరను తరగటంలో నీ నేర్పు కుటుంబం నిర్వహించడంలో నేర్పులాగానే గొప్పగా ఉంది అన్నారు. మురుగునార్ అంటే భార్యను కుటుంబాన్ని వదిలేసి వచ్చేశారు కనుక. భగవాన్ మాటలకు ఆయన మనసు గాయపడింది. ఆయన వెంటనే ఒక పద్యం రాసి భగవాన్ ముందుంచారు. భగవాన్ దానిని చదువుకుని బాగా నవ్వుకున్నారు. అక్కడున్న వారంతా భగవానును మీరెందుకు నవ్వుతున్నారు అని అడిగారు. భగవాన్ ఆ పద్యాన్ని చదివారు. ఓ రమణ, మీరు అత్యంత సామర్థ్యము గల వ్యక్తి. అవును నిజమే. మరి మీరు మీ అంత సామర్థ్యము గల కన్యను వివాహం చేసుకుని కాపురం ఎందుకు పెట్టలేదు? మీకు చక్కటి ఆదర్శవంతమైన కుటుంబం నిర్వహించుట సులభమైన పని అయినప్పుడు గోచీ పెట్టుకుని బిచ్చమెత్తుకుంటూ దిగడం ఎందుకు? భగవాన్ హృదయపూర్వకంగా నవ్వేశారు. మిగిలిన వారంతా ఆయనతో శృతి కలిపారు. ఒకప్పుడు ఆశ్రమంలో ఒక మూలికా తైలం తయారు చేయబడుతూ ఉండేది. అది పూర్తవగానే దానిని ఒక వెడల్పాటి గిన్నెపై గుడ్డను పరిచి వడకట్టవలసి ఉన్నది. భగవాన్ గుడ్డను బిగించి పట్టుకుని మురుగునారును గరిటతో నూనెను దానిపై పొయ్యమన్నారు. భగవాన్ మూలికల సంగతులు చెబుతూ కొన్ని మూలికలు ఒక వ్యక్తిని ఒక చోట కనపడకుండా అదృశ్యమయ్యేలా చేసి వేరొక చోట ప్రత్యక్షమయ్యేటట్లు చేయగలిగే శక్తి కలవి కూడా ఉంటవి అని చెప్తున్నారు. భగవాన్ చెప్పే కథలను మైమరిచి వింటూ పాత్ర నిండిపోయింది కూడా చూసుకోకుండా నూనె పోస్తూనే ఉన్నారు మురుగునారు. భగవాన్ చురుగ్గా గమనిస్తూనే ఉన్నారు. అందుకని మురుగునారును మందలించారు. ఆపు, నువ్వేం చేస్తున్నావు? నూనెను పారబోస్తున్నావు, నువ్వు ఎంత అజాగ్రత్తగా ఉన్నావు అని. మరలా ఆయనను ఊరడించడానికి బుజ్జగించే విధంగా, ఇలారా, కింద ఒలికిన నూనెను నెత్తికి రాసుకో, నీకింత మంచి ఖరీదైన మూలికా తైలాన్ని ఎవరిస్తారు? కానీ నీ మాడుపైన రాసుకో అన్నారు. మురుగునారు దృష్టి అంతా భగవాన్ పైనే నిమగ్నమై ఉంది. అందుకని చేతిలో నేలపై నూనె తీసుకునే బదులు బురద తీసుకుంటూ ఉన్నారు, నేలవైపు చూడకుండా. భగవాన్ వెంటనే అన్నారు, ఏయ్ ఆపు, నేను నిన్ను నూనె తలకి రాసుకోమన్నాను, బురదని కాదు అన్నారు. ఇదే గురు శిష్యుల సంబంధం. గురువుగారి అనుగ్రహం అత్యున్నతమైన జ్ఞానాన్ని మేల్కొల్పటమే కాకుండా భక్తుల సంక్షేమాన్ని కూడా చూస్తూ ఉంటుంది. 1926లో మురుగునార్ భార్య మీనాక్షిని చెన్నైలో వదిలి ఆశ్రమంలో చేరడానికి వచ్చేశారు. మీనాక్షి చదువుకోలేదు, కానీ చాలా అద్భుతమైన వ్యక్తి. ఆమెకు తన కాళ్ల మీద తను నిలబడే శక్తి లేదు, అంటే తనను తాను పోషించుకునే శక్తి లేదు. ఈ సంఘంలో ఎలా జీవించాలో తెలియక కొన్నాళ్లు తండ్రి ఇంట్లో ఉంటూ మళ్లీ తిరువణ్ణామలైకి వచ్చి భర్తను వచ్చి తనతో ఉండమని ప్రాధేయపడుతూ ఉండేది. అలా జరిగినప్పుడల్లా మురుగునారు కొండపైకి వెళ్లి కనపడకుండా పోయేవారు. భగవాన్కు కూడా ఆయనను వెతకడం కష్టమైపోయేది. ప్రతిసారి ఆయన వెనుక నలుగురు మనుషుల్ని వెతకడానికి పంపవలసి వచ్చేది. 3 రోజులు పూర్తి అయితే గాని ఆయనను వెనుకకు తీసుకురావటం జరిగేది కాదు. చివరగా భగవాన్ మురుగునారుతో, నీవు మీనాక్షి ఇష్టప్రకారము కలిసి ఉండు అన్నారు. మురుగునారు ఎంత మొండిగా ఉన్నారంటే ఆయన ఇంకొకసారి కొండపైకి పారిపోయారు. అందుకని మీనాక్షిని ఓదార్చడానికి వేరే మార్గం కనుగొన్నారు భగవాన్. ఆయన మీనాక్షి పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపించేవారు. నేను ఆమెను కలిసినప్పుడు ఆమె భగవాన్తో తనకు గల అనుభవాలు ఎన్నింటినో చెప్పారు. వాటినన్నిటినీ వ్రాసి ఇవ్వమని ప్రార్థించగా ఆమె తమిళంలో వాటిని ఒక నోటు బుక్కులో పుస్తకంలో వ్రాసి ఇచ్చారు. అవి ఇప్పుడు ఆశ్రమంలోని ప్రాచీన పత్రాలు భద్రపరిచే హాలులో ఉన్నవి. ఆ పుస్తకంలో వ్రాయబడిన ఒక సంఘటన ప్రత్యేకించి నా హృదయాన్ని కదిలించింది. భగవాన్ మీనాక్షిని సంతోషంగా ఉండమని చెప్పే ప్రయత్నంలో, మీనాక్షి, నీకు నేనేమి చేయగలను అని అడిగారు. మీనాక్షి ఆయనకు తన చిరిగిపోయిన చీరను చూపించి, భగవాన్, నా చీరను చూడండి, నేనేమి కోరుకుంటాను? నాకు కట్టుకోవడానికి బట్ట, తినడానికి తిండి ఉంటే చాలును. నా భర్త నా గురించి పట్టించుకోనందువలన నాకు అవి కూడా లేకుండా పోయినవి. ఆ మాటలకు భగవాన్ బాగా చలించి ఆమెతో ఇలా అన్నారు, మీనాక్షి, నీకు నేను హామీ ఇస్తున్నాను. నీ జీవితాంతం వరకు నీకు ఈ రెండింటికి అనగా తిండికి బట్టకు లోటు ఉండదు. భగవాన్ మాటలతో హామీ ఇచ్చి ఊరుకోలేదు. ఆయన కుంజస్వామిని ఈశాన్య మఠాధిపతి వద్దకు వెళ్లి ఒక చీరను అడిగి తీసుకుని రావలసినదిగా పంపారు. గోచి పెట్టుకున్న ఒక గురువు గారు తనకు తానుగా ఎవరినీ ఏమీ కోరని వారు ఇంకొక సన్యాసిని వేరొక వ్యక్తి భార్యకు ఇవ్వటానికి చీర అడిగి రమ్మని పంపారు. ఆ తెచ్చిన చీరను ఆమెకి ఇస్తూ మరోసారి ఆమెకి హామీ ఇచ్చారు. మీనాక్షి, నువ్వు సంతోషంగా ఉంటావు, నీ జీవితాంతము నీకు తిండి బట్ట లభిస్తాయి. 1960 దశకంలో ఈ సంగతి ఆమె నాతో చెప్పినప్పుడు నేను ఆమె పట్ల శ్రద్ధ తీసుకోసాగాను. ప్రతి సంవత్సరం నేను ఆమెకు 2 చీరలు పంపేవాడిని. ఆమె ఆధ్యాత్మిక ఆసక్తి ఉన్న వ్యక్తి కాదు. ఆమె చెన్నైలోనే ఉండటానికి ఇష్టపడ్డారు. అందుకని నేను ఆమెకు 7 ఇళ్లలో వారంలో ఒక్కో రోజు ఒక్కొక్కరి ఇంటిలో భోజనం పెట్టేటట్లు ఏర్పాటు చేశాను. ఆమె అంత్యదశలో ఉన్నారని తెలిసినప్పుడు నేను ఆమెతో కొంత సమయం గడుపుటకు ఆమె వద్దకు వెళ్ళాను. ఆమె నన్ను చక్కగా దీవించారు. మీనాక్షి అమ్మ, ఎలా ఉన్నారు మీరు అని నేను ఆమెను అడిగాను. ఆమె పొట్ట బాగా ఉబ్బిపోయి ఉంది. ఆమె అన్నారు, నేను చాలా సంతోషంగా ఉన్నాను. నేను నమ్మలేకపోయాను. భగవాన్ ఎల్లవేళలా నాతో ఉన్నారు. ఆయన ఇచ్చిన హామీని నీ ద్వారా పూర్తి చేశారు. నాకు తిండికి బట్టకి లోటు లేకుండా చేశారు. గణేశ, భగవానే దేవుడు అన్నారు ఆమె.
మురుగునార్ భార్యగా ఆమె సుఖపడి ఉండకపోవచ్చును. భగవాన్ పెంపుడు బిడ్డగా ఆమె చివరి వరకు సంతోషంగానే ఉన్నారు. ఆమెతో మాట్లాడగలగటం, ఆమెకి కొద్దిపాటి సేవ చేయటం నా అదృష్టంగా భావిస్తాను. భగవాన్ అంతిమ దినాలలో మురుగునార్ రోజు ఒక పద్యం రాసి చివరగా భగవాన్ మీరు నూరేళ్లు జీవించాలి అని వ్రాసేవారు. మురుగునార్ పద్మ వెంకటరామన్ అనే భక్తురాలికి శిక్షణ ఇచ్చి భగవాన్ సన్నిధిలో వీటిని ప్రతిరోజు పాడేటట్లు చేశారు. ఉచ్చారణ విషయంలోనూ తను రాసిన మాటలు ఏమాత్రమూ మార్చకుండా ఉండే విషయంలోనూ మురుగునార్ చాలా గట్టిగా ఉండేవారు అన్నారు ఆమె. ఒకరోజు ఆమె పాడిన పాటలో ఈ మాటలు ఉన్నవి, జ్ఞాన భండార నాయక అని. దాని అర్థం తమిళంలో జ్ఞానమనే కోసాగారానికి అధిపతి అని. భావోద్వేగంతో పాడేటప్పుడు ఆమె అనుకోకుండా భండార అనే పదం బదులు భూకిషం అనే పదాన్ని పలికారు. దాని అర్థం కూడా కోసాగారమనే. పాట పాడటం పూర్తి అవగానే భగవాన్ ఒక పరిచారకుణ్ణి ఆ మాటను మురుగునారే ఆ పాటలో ఉపయోగించారా అని ఆమెను కనుక్కుని రమ్మని పంపించారు. భగవాన్కు మురుగునారు శైలి గురించి ఎంతో బాగా తెలుసు గనుక ఆ పదాన్ని మురుగునారు వాడి ఉండరని ఆయనకు తెలుసును. ఆ గురు శిష్యుల అనుబంధం ఎలాంటిదంటే ఇద్దరిది ఒకటే హృదయంగా ఉండేది. భగవాన్ శరీరాన్ని వదిలివేసే సమయం ఆసన్నమైందని భక్తులందరూ ఎంతో కలవరపాటుతో ఉన్నారు. ఆయన భౌతికంగా తమ ఎదుట లేకపోతే వాళ్ళు ఏమి చెయ్యాలో వాళ్లకు తెలియదు. అందుకని మురుగునారు నేతృత్వంలో ఒక బృందాన్ని ఆయన వద్దకు పంపించారు. ఆయన సందేశాన్ని అడగమని. భగవాన్కు వాళ్ళు ఏమి అడుగుతున్నారో తెలియదా? బోధలను ఆచరణలో పెట్టండి, ఇవే ఆయన ఆఖరి పలుకులు. మురుగునార్ భగవాన్ నుండి ప్రత్యక్ష జ్ఞాన బోధ వెలుపలకు వచ్చేటట్లు చేశారు. ముందు చెప్పిన మూడు గ్రంథాల ద్వారా ఆయనే భగవాన్ అంతిమ సందేశము, బోధలను ఆచరణలో పెట్టండని బయటకు తీసుకుని వచ్చారు. నేను ఈ దేహాన్ని కాదు అనే విషయంపై ఆయన ఎన్నో పద్యాలు వ్రాశారు. కానీ భగవాన్ మరణించినప్పుడు ఆయన దుఃఖాన్ని ఆపుకోలేకపోయారు. 1956 నుండి నేను మురుగునారుకు చాలా దగ్గరగా ఉండేవాడిని. నేను నా డిగ్రీ పూర్తి చేసుకుని 2 ఏళ్ల పాటు ఆశ్రమంలోనే ఉన్నాను. నేను మురుగునార్, దేవరాజ మొదలియార్, మునగాల వెంకట్రామయ్య, ఇంకా సబ్ రిజిస్ట్రార్ నారాయణ అయ్యర్ లాంటి పాత భక్తులను గమనించాను. వారి పవిత్రమైన జీవనాన్ని చూచి నేను బాగా ప్రభావితమయ్యాను. నేను 1960లో తిరిగి వెనుకకు వచ్చినప్పుడు పాత భక్తుల కొరకు నన్ను నేను అంకితం చేసుకోవటానికి ఇది నాకు బాగా తోడ్పడింది. వాళ్ళు ఎంత లోతుగా బోధన అర్థం చేసుకున్నారో, వాళ్ళు అవగాహన ఎంత లోతైనదో నేను గ్రహించసాగాను. మురుగునార్ ఇంకా బిచ్చమెత్తుకుంటూ ఉన్నారు. టౌన్కు వెళ్ళకపోయినా మధ్యాహ్న భోజనానికి ముందుగా వచ్చి వంటగది ముందు తనపై కండువాను చాపి నుంచునేవారు.
వంటవారు కొద్దిగా భోజన పదార్థాన్ని అందులో ఉంచేవారు. నేను ఆయన కదలికలను గమనించాను. అవి మౌనంగా సుందరంగా ఉన్నవి. అప్పట్లో నా దగ్గర ఒక చిన్న కెమెరా ఉండేది. నేను ఆయనను స్వామి అని పిలిచాను. ఆయన వెనుకకు తిరిగి నా వైపు చూడగానే నేను ఫోటో తీశాను. మురుగునార్ నన్ను ఆశీర్వదించారు. కానీ తరువాత గట్టిగా మందలించారు, ఇంకెప్పుడు అలా చేయకు అని. మహాత్ముల తిట్లు వారి ఆశీర్వాదాల కంటే ఎక్కువ శక్తివంతమైనవి అని విశ్వనాథ స్వామి నాతో చెప్పారు. మురుగునార్ భగవాన్ సమాధి వద్దకు వచ్చినప్పుడు ఆయన ధ్యానంలో గాఢంగా మునిగి ఉండటం చేత ఆయన కదలికలు కవిత్వంలాగా ఉండేవి. మురుగునార్ స్వామి, మీరిక్కడకు వచ్చి సాష్టాంగ పడేటప్పుడు మీకు ఎటువంటి ఆలోచన అంటే ఉద్దేశం ఉంటుంది అని నేను ఆయనను ఒకసారి అడిగాను. అక్కడ ఉన్నది భగవాన్ ఒక్కరే, వేరే వేరే ఏమీ లేదు అన్నారాయన. ఆయనకు ఉన్నది కేవలం భగవానే, మురుగునారు లేరు, రమణాశ్రమంలో లేదు, రమణాశ్రమము లేదు, సాష్టాంగ నమస్కారము లేదు, భగవానే సర్వస్వము, ఇతరమేమీ లేదు. ఇప్పటికి ఆయన యొక్క గొప్ప రచనలైన భగవాన్ చే సరిదిద్దబడి ఆమోదించబడిన రెండు పుస్తకాలు రమణ సన్నిధి మురై, గురువాచక కోవలై గురించి నాకు తెలియదు. నేను మురుగునార్ను ఆశ్రమానికి తీసుకుని వచ్చి ఆయనను కొంతమంది స్నేహితులతో కలిసి చూసుకుంటున్నాను. నా సోదరి ఆయన పాటలను కొన్నిటిని పాడుతూ ఉండేవారు. ఆయన ఆమెను గురువాచక కోవెలైలో నుండి కొన్ని పాటలను పాడమనేవారు. అవి వినగానే ఆయన కరిగి కన్నీరు కార్చేవారు. ఎందుకు కన్నీరు కారుస్తున్నారని అడుగగా ఆయన ఇలా అన్నారు, నేను భగవాన్ సన్నిధిలో ఉండగా ఒకరోజు ఆయన ఒక చిన్న ఆడపిల్లను తదేకంగా చూస్తున్నారు. మీ నుండి అనుగ్రహాన్ని ఆశీస్సులను పొందిన ఆ పాప ఎవరు అని నేను అడిగాను. ఆయన ఇలా బదులు ఇచ్చారు, నీకు తెలీదా, ఇది మన లక్ష్మి. మురుగునారు తిరిగి కన్నీరు కార్చి అన్నారు. భగవాన్ మన అనే పదాన్ని ఉపయోగిస్తారు. అది ఆధ్యాత్మిక అనుభవాన్ని పంచుకోవటమే. నేను ఆయనను రమణ సన్నిధి మురై గురించి ఇంకొన్ని వివరాలు చెప్పమన్నాను. రమణ సన్నిధి మురై ప్రైవేటుగా అచ్చువేయించబడినప్పుడు రమణాశ్రమ యాజమాన్యము దానిని అమ్మటానికి నిరాకరించింది. దానికి వ్యతిరేకంగా అనేక సంఘటనలు జరిగాయి. వాటి గురించి నీకు తెలియకపోవటమే మంచిది. కానీ నీకొక విషయం చెప్పదలిచాను. ఒకరోజు భగవాన్కు నమస్కరిస్తున్నప్పుడు నేను బాగా అలజడి చెంది ఉన్నాను. నేను లేచి నుంచున్నప్పుడు భగవాన్ అన్నారు, దిగులు చెందకు, దానిని మనమే అచ్చు వేయించుకుందాము. నేను ఆఫీసుకు పరిగెత్తుకుని వెళ్ళి రమణ సన్నిధి మురై కాపీ ఒకటి ఏమైనా దొరుకుతుందేమోనని ప్రయత్నించాను. కానీ దొరకలేదు. అది అంటే లైబ్రరీ గ్రంథాలయంలో కూడా లభ్యం కాలేదు. నేను చెన్నైలో ఉన్న కొందరు భక్తులతో మాట్లాడి రమణ సన్నిధి మురై ప్రతినొక దానిని తెప్పించి ముద్రింపచేశాను. నేను దానిని మురుగునారుకు బహూకరించినప్పుడు కృతజ్ఞతతో ఆయన కళ్ళు చెమర్చాయి. ఆయన, చూడు, భగవాన్ తన మాటను నిలబెట్టుకున్నారు అన్నారు. అది ఆయన నిర్యాణం చెందటానికి కొన్ని వారాల ముందు జరిగింది. అటు పిమ్మట ఆయన గురువాచక కోవై అంటే గురువుగారి ఉపదేశాన్ని కలిగి ఉండటమే గురించి చెప్పారు. అది గురువుగారి ఉపదేశాలను కలిగి ఉండటమే కాక ఆయన చేత సరిదిద్దబడి గ్రంథం పేరు కూడా ఆయన చేతనే నిర్ణయింపబడింది. చాలా ఉత్సాహంతో గురువాచక కోవై కూడా ఆశ్రమం యొక్క విలువైన ప్రచురణగా వెలువడింది. భగవాన్ హామీ, దానిని మనమే ప్రచురించుకుందాము అనేది విజయవంతంగా నెరవేరినందుకు నా హృదయం ఆనందంతో ఉప్పొంగిపోయింది. మురుగునార్ చనిపోయేటప్పుడు డాక్టర్లు ఆయన కోమాలో అంటే తెలివిలేని స్థితిలో ఉన్నట్లు చెప్పారు. డాక్టర్ హ్యూగో మేయర్ ఆయన శ్వాస ఎప్పుడైనా ఆగిపోవచ్చును, వెంటనే ఇక్కడకు రండి అని కబురు పెట్టారు. అప్పుడు తెల్లవారుజామున 3 గంటలయ్యింది. నేను మురుగునారుకు చాలా దగ్గరగా నుంచున్నాను. ఆయన కోమాలో ఉన్నారు. మా మాటలకు ప్రతిస్పందించరు అన్నారు డాక్టర్లు. కాదు, నేను అరుణాచల అక్షరమణమాల పాడతాను అన్నాను గట్టిగా. వాళ్ళు అదే పనిగా అభ్యంతరం పెట్టినా నేను ఆయనకు దగ్గరగా వంగి, స్వామి, నేను అక్షరమణిమాలై పాడదలుచుకున్నాను అన్నానాయన చెవిలో మెల్లగా. ఆ శరీరం నిశ్చలంగా ఉంది. కనుబొమ్మలు మాత్రం పైకి లేచాయి. దానిని హ్యూగో, మిగిలిన డాక్టర్లు కూడా చూశారు. వాళ్ళు చెప్పింది కూడా నిజమే అయి ఉండవచ్చును. ఆ శరీరం కోమాలా ఉంది, కానీ హృదయం మాత్రం పారవస్య స్థితిలో ఉండి కనులతో ప్రతిస్పందించి కనుబొమ్మలను కదిలించింది. మేమందరం అక్షరమణిమాలను ఆపకుండా పాడాము. ఒకానొక పారవస్య స్థితిలో మురుగునార్ అరుణాచలనిలో లీనమైపోయారు. మేము ఆయన శరీరాన్ని తీసుకుని వెళ్లి సమాధి చేశాము. ఆయన సమాధి అరుణాచలానికి భగవాన్ పాత హాలుకి మధ్యన ఉన్నది. మనం ఆయనను సగౌరవంగా గుర్తించుకోవాలి. ఎందుకనంటే మనం సాధన చేసి అనుభవిస్తున్న ఆత్మానుభూతికి ఆయన ఎప్పుడో సజీవమైన ఉదాహరణగా నిలిచారు. మురుగనార్ కథ ఎప్పటికీ అంతమవ్వదు. ఎందుకంటే ఆయన శాశ్వతుడు కనుక. ఈ ఆత్మజ్ఞానం అనేదే అమరమైనది. దానికి మొదలు లేదు, చివర లేదు. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథ్ శరత్ బాబూజీ కీ జై.